బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నా సాక్ష్యం ఏమంటే, మా పాప విషయం, మ్యారేజ్ విషయం అనేక దినముల నుంచి మేము ప్రార్థన చేస్తూ ఉంటే, అయితే దేవుడు ఒక సంబంధాన్ని పంపించినప్పుడు మేము ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలని ఆలోచన చేస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ అమ్మగారికి మాట్లాడినప్పుడు అమ్మగారు ముందుకు వెళ్ళమని ఈ దైవ చిత్తమని తెలియచేయడం జరిగింది. ఆ విధంగా మేము ముందుకు వెళ్ళడం జరిగింది. పాప వివాహం ఎంతో ఘనంగా దేవుడు జరిగించాడు. అమ్మగారు అయ్యగారు ప్రతిరోజు కూడా మా కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారి కోసం ప్రార్థన చేసి అలాగ నా వివాహం ఘనంగా జరగడానికి దేవుడు చూపించిన కృపను బట్టి దేవాదేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసినటువంటి అమ్మగారికి అయ్యవారికి నా వందనాలు తెలియజేస్తున్నాను. ఇంతటితో నా సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. దేవుడి చిన్న సాక్ష్యమును దీవించునుగాక.
నా పేరు జయన్న. నాకు సాక్ష్యం ఏమంటే, పోయిన మూడు నెలలు మే నెల ఒకటో తారీఖు మా కూతుర్ని ఇక్కడ తోలుకొచ్చుకున్నాము. దేవుని బట్టి నేను వేడుకుంటుంటే ఆ పిల్లడు మా అల్లుడు నిన్న గురువారం రోజు బుధవారం రోజు వచ్చినాడు, తోలుకొని పోతానన్నాడు. ప్రతిరోజు ఆ పిల్లోడు వచ్చి దేవుణ్ణి ప్రార్థన చేస్తుంటే ఆ పిల్లోడు వచ్చి భార్యను తోలుకొని పోని నిండి మనసు అవుతుండని దేవుణ్ణి ప్రార్థిస్తుండగా మరి రెండు మాటలు అమ్మగారు కూడా మంగళవారం వచ్చి చెప్పినాను. మరి ఆ అమ్మ ప్రార్థన వల్ల మరి దేవుడు కృప చూపించి ఆ పిల్లని పైన నిండి మనసు ఇచ్చి బుధవారం రోజు వచ్చి గురువారం తోలుకొని పోయిన మనసు ఇచ్చిన దేవారి దేవునికి నా యొక్క కృతజ్ఞతలు.
మా ఊరు గుడికి వెళ్ళి నా పేరు సుజాత. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, మే నెలలో వచ్చాము. ఇట్లా అమ్మ మాకు చాలా శ్రమలు బాధల్లో ఉన్నామమ్మ అంటే అమ్మండి ఏం కాదమ్మా బాగా అవుతారు, ఐదు వారాలు తిరగమ్మా అని చెప్పింది. నా కుమారుడు నేను వచ్చాము, ఐదు వారాలు తిరిగినాము. మా పరిస్థితులు పరిస్థితులు బాగలేక ఇట్లానా తండ్రి నేను ఇప్పుడు ఐదు వారాలు వచ్చున్నాను. ఏమంటే నా కుమారుడు నా కుమారుడు నుంచి అమ్మ ప్రార్థన చేసింది. ప్రార్థన ద్వారా ఎంసెట్ రాసిండు, పాస్ అయిండు. మరి నెల్లూరు తిరుపతి సీట్ వచ్చింది. మరి ఎక్కడ దేవుడు నెరవేరుస్తాడో దేవునికే తెలుసు. అయ్యగారికి అమ్మగారికి ప్రార్థన చేయాలని నేను వేడుకుంటున్నాను. ఇదేనా సాక్షి.
అయ్యగారికి అమ్మగారికి నాకు వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, నాకు ఈ గర్భసంచి ఆపరేషన్ చేయాలనండి, ఇన్ఫెక్షన్ అయ్యిందని అమ్మత మంగళవారం వచ్చి అడిగి, అమ్మ ఐదు శనివారాలు ఐదు ఆదివారాలు తిరిగమ్మా అనింది. అమ్మల ప్రార్థన ద్వారా నాకు బాగా చేశాడు దేవాది దేవునికి వందనాలు. ఇప్పుడు పెళ్లి బాగా అయితే ప్రభు నీ బెతెస్దా స్వస్థతశాలలో సాక్ష్యం ఇస్తాను తండ్రి అనుకున్నాను. మా నా కొడుకు పెళ్లి కూడా బాగా జరిగింది. ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి నాకు వందనాలు. దేవాది దేవునికి వందనాలు.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, నా కుమార్తెకి ఆడుకుంటూనే కింద పడింది. కింద పడినప్పుడు ఇక్కడ సింగిల్గా జరిగింది. జరిగినప్పుడు అది రెండించులు మేము చూసుకోలేదు. ఆ పాప మోకాల దగ్గర నొప్పి అంటే అక్కడ చూపిస్తున్నాం కానీ మాకు పైన ఉందని తెలియదు. అట్లాగే మేము ఆదోన్లో కట్టకడతారు బాగుంటుందని మేము పోయినప్పుడు ఆ పాపకు రెండించులు పెరిగింది, కట్టకడితే సెట్ అవుతుందని చెప్పారు. ఆ రీతిగా అన్నప్పుడు నేను ప్రార్థన చేసుకున్నా. ప్రతి ఒక్కరు ఏమనేవారంటే చిన్నిలో జరిగింది అది సెట్ అవుతుందో కాదో అనేవాళ్ళు. నేను దేవాన్ని స్వస్థశాల వచ్చి నేను సాక్ష్యం పలుకుతానయ్యా అన్నాను. దేవుడు ఆ రీతిగా నా కుమార్తెను నన్ను నడిపించాడు. పాప బాగా నడుస్తుంది. అందును బట్టి దేవా దేవునికి వందనాలు, స్వస్థపరిచిన దేవునికి వందనాలు. ఇంకో సాక్ష్యం ఏమంటే నా కుమారుని కూడా పోయిన ఆదివారం రోజు బాగా పైత్యం లేసింది. మామూలు ఫస్ట్ దద్దులుగా వచ్చాయి, తర్వాత మొత్తం ఒళ్ళంతా బిగిసుకొని చాలా ఇబ్బంది పడ్డాడు. నవ్వుతూ ఎంతో చిన్న కుమారుడు చాలా ఇబ్బంది పడ్డాడు. ఇలాగే ప్రేరాలు పోసి దేవా నేను ఏదైనా కానీ స్వస్థశాలలో సాక్ష్యం పలుకుతానంటే స్వస్థత కలిగిస్తావు దేవా, ఆ రీతిగా నా కుమారుని కూడా స్వస్థత కలిగించని ప్రార్థన చేసి ప్రేరాలు అంటించి సాక్ష్యం పలుకుతాను అనుకున్నాను. ఆ రీతిగా దేవుడు కుమారుని కూడా స్వస్థపరిచాడు. వందను బట్టి దేవా దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా పేరు స్వరూప, మాది వెంగోడు. నా సాక్ష్యం ఏమంటే, గత మంగళవారం మా అమ్మగారి దగ్గరకు వచ్చి మా అబ్బాయి గురించి ప్రేయర్ చేయించుకున్నా. మా అబ్బాయి నిద్రలో కూడా సెల్లు ఒకటే, నాకు సెల్లు కావాలా, నాకు సెల్లు కావాలని ఏడుస్తుంటాడు. అమ్మ దగ్గరకు వచ్చి, అమ్మ ఈ పరిస్థితి, అబ్బాయి చాలా గోం చేస్తాడు, చాలా తలకాయ తింటాడమ్మా అంటే, నువ్వెందుకు భయపడతావమ్మా, ఏం భయపడద్దు, ఐదు ఆరు వారాలు తిరుగు, ఆ అబ్బాయి బాగుంటాడంటే ఇది లాస్ట్ వారము. అలాగే మరి మా పాపకు కూడా పయ్యల్ల మచ్చలు వచ్చినాయి నల్లవి. అవి అమ్మకు చెప్తే అమ్మ కూడా అమ్మాయిని వారాలు తిరగమనేది, అమ్మాయి కూడా వారాలు తిరిగింది, బాగా అయ్యింది. మరి మా అమ్మ కూడా పోయిన వారంలో మా అమ్మ బేస్తారం రోజు గుండె ఫాస్ట్ కొట్టుకుంటుంది, కాలు చెయ్యి పైకి లేయడం లేదని అసలు నిద్రపోవడం లేదు. నిద్రపోకుంటే తండ్రి ఏంటి పరిస్థితి, మా అమ్మ నిద్రపోకుండా ఉంది అని మనసులో ప్రేయర్ చేసుకొని మా అమ్మకి ప్రేయర్ ఆయిల్ ఇక్కడ మొత్తం తుడిచినవి, కాలు ఎడమ చెయ్యికి కాలుకి తుడిచిన ఎమ్మడే మా అమ్మ బాగా నిద్రపోయింది. ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు, ఇక్కడ వచ్చిన వారికి నా వందనాలు. ఇదే నా సాక్ష్యం.